ఈరోజు నేను ఇక్కడికి వచ్చి బాబుని చూశాను పైకి వెళ్ళాను ఇందాకే ఇప్పుడు బాగా కదులుతున్నారు చూస్తున్నారు వినపడతా ఉంది కదలికలు అయితే చాలా బాగున్నాయి సో ఇలానే అబ్బాయి తొందరగా కోలుకొని అందరు పిల్లలలాగా హ్యాపీగా ఆడుకో ఆడుకుంటూ ఒక మంచి ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను ఇప్పుడైతే బాగుంది నేను చూడంగానే చాలా హ్యాపీగా అనిపించింది సో ఐమ్ వెరీ హ్యాపీ చూసిన వెంటనే అండ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీకి మా సైడ్ నుంచి అండగా ఉంటాం సో మేము ఒక్కరేం కాదు మా కొరియోగ్రాఫర్స్ అందరి తరఫున మా మా ఏదైతే యూనియన్ ఉందో ఆ యూనియన్ తరపున అందరి తరఫున కూడా మేము అండగా ఉంటామని చెప్పి వాళ్ళకి ధైర్యం చెప్పి వచ్చాం ఖచ్చితంగా వాళ్ళ ఫ్యామిలీకి ఖచ్చితంగా మేము అంత ముందు ఉంటాం దట్స్ థ్యాంక్ యూ సార్ సార్ ఈ ఘటన జరిగింది కదా ఎట్లా సార్ సినీ ఇండస్ట్రీ తర్వాత ఈ ఇష్యూ అంతా అయిన తర్వాత వచ్చి ఒక్కొక్కరుగా పరామర్శిస్తున్నారు గతంలో ఎవరు రాలేదు భారం పదే రోజు దాకా ఇప్పుడు సీరియస్ అయింది కాబట్టి తప్ప బాధిత కుటుంబాన్ని పరామర్శిస్తున్నారు అని చెప్పిన సార్ అందరికీ వచ్చి చూడాలని ఉంటుంది సార్ మీ అందరు కూడా తెలుసు సో అందరూ వచ్చి చూడాలని ఉంటుంది కానీ కొన్ని పరిధులు ఉంటాయి ఆ పరిధుల వల్ల ముందుకు రాలేరు సో ఇంతకు మించి ఎక్కువ మాట్లాడలేను సార్ సో ఇప్పుడు బాగా అందరూ వస్తున్నారు కాబట్టి హ్యాపీ సో వచ్చి అన్నీ చూస్తున్నాం ఇక కాంట్రవర్సీస్ ఏం లేకుండా ఆ ఫ్యామిలీ బాగు బాగైపోయి మళ్ళీ అందరిలాగా అన్ని లాగా బాగుండాలని కోరుకుందాం సార్ థ్యాంక్ యూ ఘటన అంటే తొక్కిసలాట అల్లు అర్జున్ వల్ల జరిగింది అనేది ఒక రీజన్ కనిపిస్తుంది కదా అట్ ద సేమ్ టైం మీ మీద కేసు కూడా అల్లు అర్జున్ అనేది ఉంది సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూ మీరు రావడం పట్ల సోషల్ మీడియాలో నెక్స్ట్ ట్రోల్ అయ్యే అవకాశం ఉంది దీన్ని ఎలా మీరు చూడండి నా కేసు కోర్టు పరిధిలో ఉంది కాబట్టి నేను మాట్లాడటం కరెక్ట్ కాదు అంటే నాకన్ నాకంటూ కొంచెం అది నా సైడ్ నుంచి ఏదైతే లీగల్గా మా లాయర్స్ ఉన్నారే ఉన్నాయో సో నేను ఇంతవరకే మాట్లాడగలను దయచేసి నన్ను అర్థం చేస్తున్నారు చాలా మంది అల్లు అర్జున్ కలిశారు వాళ్ళ మద్దతు ప్రకటించారు మీరు మాట్లాడో ఫోన్ లేవని అల్లు అర్జున్తో సార్ ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా సార్ నేను నా కేసు కోర్టు పరిధిలో నేను మాట్లాడలేదు కూడా మాట్లాడి ప్రస్తుతాన్ని కూడా చేరుకున్నా ఎందుకంటే అల్లు ఇండిస్మెంట్ ప్రముఖ చాలా మంది కలిశారు కదా మీరు లేదులే నేను జైలు నుంచి వచ్చి మన బయటకు వచ్చినప్పుడు నా ఫ్యామిలీతో గడపడానికి నాకు చాలా టైం సరిపోలేదు సో నాకు వచ్చే సాంగ్స్ రిహార్సల్ చేసుకుంటూ సో ఫ్యామిలీని చూసుకుంటూ హ్యాపీగా ముందుగా